ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలు. మార్చి ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శనివారం, చైత్రమాసం కృష్ణపక్షము, తిథి పంచమి. మార్చి ఇరవై తొమ్మిది రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి మార్చి ముప్పై తారీఖు తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. షష్ఠి మార్చి ముప్పైవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. నక్షత్రం అనురాధ మార్చి ఇరవై తొమ్మిది ఎని రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మార్చి ముప్పైవ తారీఖు పది గంటల మూడు నిమిషాలు రాత్రి వరకు. జ్యేష్ఠ నక్షత్రం మార్చి ముప్పైవ తారీఖు రాత్రి పది గంటల మూడు నిమిషాల నుండి మార్చి ముప్పై ఒకటి రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషముల వరకు. కరణం కౌలవ మార్చి ఇరవై తొమ్మిది ఎనిమిది రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి మార్చి ముప్పైవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషముల వరకు. తైతుల మార్చి ముప్పైవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల నుండి మార్చి ముప్పై రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. గరిజ మార్చి ముప్పైవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషముల నుండి మార్చి ముప్పై ఒకటవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. వారం శనివారము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. చంద్రోదయం మార్చి ముప్పైవ తారీఖు ఉదయం రాత్రి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పది గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. యమగంట కాలము మధ్యాహ్నం రెండు గంటల రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు. వర్జ్యం ఉదయం మూడు గంటల యాభై ఒక్క నిమిషముల నుండి ఉదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. అమృతకాలము ఉదయం పదకొండు గంటల ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై మూడు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. సూర్యరాశి మీనంలో సూర్యుడు. ఇక ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకున్నట్లయితే, ఈరోజు వీరికి ప్రతి అనుభూతి తీవ్రమైనదిగా ఉంటుంది. ప్రేమ మరియు ద్వేషం రెండింటినీ మునుపెన్నడూ లేనంత లోతుగా అనుభవించబోతున్నారు.
వీరు స్నేహితులతో సన్నిహితంగా ఉండకుండా వీళ్ళని నిలుపుతున్నది ఏమిటో చూపించే అవకాశాలు కూడా తలెత్తుతాయి. అయితే వీరు ఈ భావాలకు అనుగుణంగా వ్యవహరించే ముందు వేచి ఉండి వారికి వారే కట్టుబడి ఉండి ముందు అవి వీరు భరిస్తారో లేదో చూడటం తెలివిగా చేసే పని. ఈరోజు వృషభ రాశి వారు వారి అంతరంగానికి కొంత ఊరటనిచ్చే ఆధ్యాత్మికతపై దృష్టి పెట్టాల్సిన సమయం. కాబట్టి ఆధ్యాత్మిక ఆధారిత వ్యక్తులను కనుగొనడంలో మీ సమయాన్ని వెచ్చించండి. మీరు మీ జీవితంలోని కొన్ని సంఘటనలతో కలత చెందుతారు లేదా మీరు ఎక్కువగా ఒళ్ళు ఉన్నవారు కొంచెం అతి బరువుతోటి బాధపడుతూ ఉండి ఉంటారు. కాబట్టి మీరు మీ శరీరంపై కొంత ఏకాగ్రతను వహించడం ముఖ్యం. మీరు మీ ప్రేమ ప్రయాణాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే సంబంధంలో, రిలేషన్స్లో ఉన్నట్టయితే దానిలో కొత్త జీవితాన్ని నింపడానికి మీరు బహుశా యాక్సెప్ట్ చేస్తారు. మీరు ఒంటరిగా ఉంటే కాబోయే భాగస్వామిని కలవడానికి మీరు సామాజికంగా మరింత అందుబాటులో ఉంటారు. మీ ప్రయత్నాలు ప్రశంసించబడతాయి మరియు మీ ప్రేమ జీవితం సానుకూలంగా మారుతుంది. ప్రేమ శాతాన్ని తనిఖీ చేసుకోండి. మీరు ఈరోజు పెట్టుబడులు మరియు డబ్బు విషయాలపై చాలా దృష్టి పెట్టొచ్చు. నిన్ను నువ్వు సమన్వయి సమన్వయించుకునే సమయం ఇది. కేవలం కొన్ని కొత్త ఆస్తులు మాత్రమే ఉన్నాయి, కానీ ఈరోజు డబ్బు సంపాదించే వైపుకు వెళ్ళొద్దు. జీతం పెంపుదల కోసం మీ సీనియర్లను ఎక్కువగా ఒత్తిడి చేయకండి. ఇది ఇంకా సరైన సమయం కాదు. మీ ప్రస్తుత సంస్థలో ఉంటూ మరింత జ్ఞానాన్ని పొందడం మంచిది. ఈరోజు సాధారణంగా మీ రోజును హైలైట్ చేస్తుంది. ప్రేమ మరియు శృంగారం, అయస్కాంత తత్వం, వృత్తి మరియు సంపద సంభావ్యత. ఈ వృషభ రాశి వారికి ఈరోజు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం అవసరం. ఇకపోతే ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు గోధుమ రంగు, అదృష్ట సంఖ్య ఒకటి. విన్నారు కదండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలాల గురించి.
ప్రతిరోజు ఇదే విధంగా రాశి ఫలితాల కొరకై ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.